మామూలుగానే మద్యం తాగితే మత్తు, మైకం, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు తెలియదు, విచక్షణ కోల్పోతారు అన్నది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిందే. ఇంకా దానికి కాసింత శాడిజమో సైకోయిజమో తోడైతే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, చిన్నపిల్లల మీద మానభంగాలు, హత్యలు, కాదు అంటే విచ్చలవిడిగా కొట్టుకోవడం, అసాంఘిక కార్యకలాపాలు, చంపుకోవడం రాజ్యమేలుతూ ఉంటాయి. అటువంటి వాటిని కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తూ ఉన్నాయండి. 99 రూపాయలు క్వార్టర్ వేయిస్తాం, 2 పెగ్గులు వేసి పడుకుంటే తప్పు అవుతుందా, 2 పెగ్గులు వేసుకుంటే తప్ప. ఎక్కడ చూసినా మొత్తం ప్రైవేట్ వానికి లక్షలు కోట్ల రూపాయలు కట్టించుకొని వానికి విచ్చలవిడితనం అంతా అధికార పార్టీ వాళ్ళదే. వాడు 1 గంట వరకు బార్లు నడుపుకున్నా, తెల్లారుజామున 3 వరకు పబ్బులు నడుపుకున్నా అడిగే దిక్కు లేదు. పోయి అధికారుల కన్నెత్తి చూడరు, చూస్తే బూతులు నోటికి ఏదైతే తిడతారో, అవసరమైతే కొడతారు, తంతారు. తన్నించుకోవడానికి వీళ్ళు సిద్ధంగానే ఉంటారులేండి, ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది వీళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది, తన్నించుకోవడానికైనా సిద్ధంగానే ఉంటారు చాలామంది. అది వేరే విషయం, చూస్తున్నాం కదా. బూతులు అమ్మలుగానే తిడుతూ అన్నా బూతులు తిట్టించుకుంటారు, ఇంకా తన్నిదే తన్నించుకుంటారు. వాళ్ళ కథ పక్కన పెట్టండి. వీళ్ళు ఎక్కారు కింద మారుమూల గ్రామాలు అర్ధరాత్రి 2 గంటలకు పోయి కొట్టినా బెల్ట్ షాప్ ఓపెన్ చేస్తారు, 10 రూపాయలు ఎక్కువ తీసుకుని అమ్ముతారు. అర్ధరాత్రి వరకు బార్లు విచ్చలవిడిగా విచ్చలవిడితనం. అసలు ఇటువంటి ఉండనే ఉండదు ఇంత విచ్చలవిడితనం. కానీ ఏం చేద్దాం. రాత్రి కూడా చూడండి, గుంటూరు మంగళగిరి ఆటో నగర్లో ఒక బార్లో 2 వర్గాలు కొట్టుకోవడం మీరు సినిమాల్లో కూడా చూసి ఉండరు. సీరియస్లీ ఆ సన్నివేశాలు, ఆ సంఘటనలు అక్కడ అంత కొట్టుకున్న తర్వాత చూస్తే సినిమాల్లో కూడా చూసి ఉండలేము. ఆ రక్తాలు చంపేసుకున్నారు ఒకరినొకరు, చచ్చిపోయినరు కొట్టుకొని. ఇంకా మిగిలిన గాయపడిన వాళ్ళని తీసుకెళ్తుంటే మాస్టరు మీరు ఆశ్చర్యపోతారు, గాయపడిన వాళ్ళని తీసుకెళ్తుంటే ఆ పక్క చెవి ఒకరు, ఈ పక్క చెవి ఒకరు, ఆ పక్క కాలు ఈ పక్క కాలు పట్టుకున్నా కూడా కింద కూలబడిపోతున్నారు. చూస్తారా కొన్ని ఫోటోలు, ఇట్లా కూలబడిపోతున్నారు వాళ్ళు గాయపడిన వాళ్ళు. ఆ పైన రక్తాలు మాస్టర్, అవన్నీ రక్తం కూలబడిపోయినారు. ఆ పక్క ఈ పక్క గాయపడిన వాళ్ళని తీసుకెళ్ళిపోతూ ఉంటే అంతగానం కొట్టుకున్నారు. అసలు ఆ కొట్టుకున్న దగ్గర రక్తాలు గిక్తాలు చూస్తే ఓరే ఏందిరా బాబోయ్ సామి అనిపించక మనకు మొత్తం అంతా అదే రక్తాలు మొత్తం. చూడండి, చూడండి, ఏ సినిమాలో చూస్తారా మీరు? ఏ ఆడ చూస్తారా, వాడేదో కుంకుమ చల్లింటాడు. అదే కుంకుమ చల్లినా ఇంత చల్లడు అంటున్నా, ఆ కుంకుమ చల్లినా చూడండి ఇదంతా యాడో మొదలైంది, అంత రక్తాలే. కొట్టుకోవడం అంటే అట్లా ఇట్లా అనుకున్నారా, చంపేసుకున్నారంటే నేను ఆ పక్క ఈ పక్క చచ్చిపోయినరు. గాయపడిన వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్ళిండ్రు.
ఎప్పుడు ఎవడు నడుపుకుంటే ఎవడు అడిగేవాడు ఉన్నాడు? ఎవడు ఏడగొట్టుకుంటే ఎవడు అడిగేవాడు ఉన్నాడు? ఏడ చంపుకుంటే ఎవడు అడిగన్నాడు? అర్ధరాత్రి బార్లు నడుపుకుంటే ఎవడు అడుగుతాడు? అర్ధరాత్రి పబ్బులు నడుపుకుంటే ఎవడు అడుగుతాడు? తాగి రోడ్ల మీద ఎట్లా చేసుకుంటే అడిగేవాడు ఎవడు? ఎవడు పట్టించుకునేది? మేము ట్యాక్స్ పేయర్స్ అంటాడు వాడు. ప్రభుత్వానికి డబ్బులు కట్టినా నీ చేత ఏదైతే అది చేసుకోపో అంటాడు బారోడు. అధికార పార్టీ వాళ్ళు మేము కన్నెత్తి చూడకూడదు అంటారు పోలీసులు. అంతే. అసలు ఏం విశృంఖలత్వం రా బాబోయ్ బాబోయ్, నిజంగా అసలు ఏంట్రా అరాచకం.